అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇళ్లని గ్యారంటీగా రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించడానికి ప్రక్రియను వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే ఇప్పుడే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక చక్కటి జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈ వీడియోలో ఆ గుడ్ న్యూస్ అప్డేట్కి సంబంధించిన మరింత సమాచారాన్ని చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లతో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక లబ్ధిదారుని ఎంపిక చేసి ఈ అవకాశాలు కల్పించబోతుంది. అయితే వీరికి ఎప్పటి నుండి ఏంటి అనే విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ నాటికి అంటే జనవరి పది నాటికి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల తుది జాబితాను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందనే సమాచారం ఇక్కడ అర్థమైంది. జనవరి విడుదల, వచ్చే నెలలోనే కులగణన సర్వేలు రాబోతున్నాయి. ఎస్సీ వర్గీకరణ కమిషన్కి సంబంధించి రిపోర్ట్ అందబోతుంది. అలాగే రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇక రెండు శుభవార్తలు ఏంటి అంటే, కొత్త ఇల్లు కట్టుకునే వారికి గుడ్ న్యూస్. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మరో శుభవార్త చెప్పింది. నాలుగు విడతలలో ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటు తక్కువ ధరకే సిమెంటు, ఇసుక, స్టీల్ అందజేయాలని సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం బహిర్గ బహిరంగ మార్కెట్లో బస్తా సిమెంటు రెండు వందల అరవై రూపాయలు ఉండగా స్టీల్ ధర యాభై నాలుగు వేలు ఉన్నది ఒక టన్ను. సో వీటికి సంబంధించి ఆ డిస్కౌంట్ల రూపంలో కంపెనీలతో మాట్లాడి లబ్ధిదారులకి అతి తక్కువ ధరకే ఈ మెటీరియల్ అందే విధంగా కూడా ప్రభుత్వం సన్నాహాలు చేయబోతుంది. ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, ఫస్ట్ విడతలో దివ్యాంగులకు, వితంతువులకు, ఇంటి స్థలం కలిగిన వారికి రాష్ట్ర ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతుందనే సమాచారం కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఉండాల్సిన అర్హతలు ఏంటి అంటే, దరఖాస్తుదారుడు తప్పనిసరిగా తెలంగాణ వాసి అయి ఉండాలి. రెండోది, దరఖాస్తుదారు తన పేరు మీద భూమి, ఆస్తి లేదా ఇల్లు కలిగి ఉండకూడదు, లేదా పూర్వీకుల ఆస్తులు అంటే ఇంటి స్థలం మినహా వేరే భూములు కలిగి ఉండొద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ఆర్థికంగా వెనుకబడిన అంటే బిలో పావర్టీ లైన్కి సంబంధించి దిగువన ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఉద్యమకారులకి ప్రభుత్వం అందించబోతుంది. ఇక్కడ ఉచిత భూమిని అలాగే ఆర్థిక సాయం ఐదు లక్షల రూపాయలను, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందనే స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇక మొత్తానికి గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు, ఇంటి నిర్ నమూనాని కూడా ఇప్పటికే అన్ని నియోజకవర్గాలలో మూడు వేల ఐదు వందల ఇళ్లకి సంబంధించిన నమూనా ప్రక్రియ ఎలా ఉండాలి అనే దానిపై ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ శంకుస్థాపనలు కూడా పూర్తి చేసింది. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా గృహ నిర్మాణ శాఖను పునరుద్ధరించి ఆ సంబంధిత శాఖలో అధికారులను నియమించాలనే ఆలోచనలో కూడా నిమగ్నమై ఉన్నారనే సమాచారం తెలుస్తుంది. దీంతో పాటుగా రెండు లక్షల కేసీఆర్ గారి హయాంలో పెండింగ్లో ఉన్నవి, నిర్మాణ దిశలో ఉన్నవి వాటిని కూడా అదనంగా యాడ్ చేసి ఏడు లక్షల ఇందిరమ్మ ఇండ్లతో సహా ఆ రెండు లక్షలను కూడా కలిపి మొత్తం సుమారుగా ఏడు లక్షల ఇండ్లను తెలంగాణ రాష్ట్రంలో మంజూరు చేయాలనే అంశం పైన కూడా అధికారులు ప్ర చూస్తున్నట్లుగా తెలుస్తుంది. సో కాబట్టి లబ్ధిదారునికి ఇల్లు గ్యారంటీగా అందించే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మరెన్నో మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.